Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. చూడండి ఫ్రెండ్స్, నిఫ్టీ అనేది ఒక ఇంపార్టెంట్ లెవెల్ ని మనకు క్లోజింగ్ అనేది ఇచ్చింది. అది almost twenty six thousand one fifty above అయితే మనకు క్లోజింగ్ ఇచ్చేసింది. మొన్న అంటే ఫ్రైడే రోజు మార్కెట్ లో ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అది ఏంటిదంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కట్ అవునందుకు అయినందుకు మార్కెట్ లో ఒక మంచి బులిష్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. కానీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ కూడా కావచ్చు. కానీ ఇప్పుడు ఇంపార్టెంట్ ఒక లెవెల్ అనేది రెసిస్టెన్స్ అనేది ఉంది ఫ్రెండ్స్. అది twenty six thousand three hundred twenty six thousand three hundred ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే అటు నుంచి మార్కెట్ అనేది ఒక మంచి బులిష్ లో వెళ్ళవచ్చు, ఒక రికార్డ్ హై కూడా చేయవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనము యాక్చువల్లీ ఈ వీక్ లో ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. కానీ ఆ స్టాక్ ని ఆల్రెడీ మనము ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ మనం అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ పేరు హుడ్కో. ఈ హుడ్కోని మనము actually two hundred and seventeen ఈ ప్రైస్ లో ఉన్నప్పుడు మనము అనాలిసిస్ చేసినాము. అటు నుంచి ఆ స్టాక్ ఆల్మోస్ట్ టూ ఫార్టీ వరకు వెళ్ళి అటు నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి ఆ stock two hundred and twenty five ఈ రేంజ్ లో అనేది క్లోజింగ్ మనకు ఇప్పుడు లభించింది. అయితే ఈ స్టాక్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఆపర్చునిటీ అనేది మంచిగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చేసుకోవచ్చు. అనాలిసిస్ చేసుకోండి. ఎవరైతే చెప్తున్నారని లేకపోతే నేను చెప్తున్నానని మీరు వీడియో విని మీరు స్టాక్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోకండి. మీరు టెక్నికల్ అనాలిసిస్ పరంగా మీకు అనాలిసిస్ చేయడం వస్తే అనాలిసిస్ చేయండి, అదర్వైజ్ ఫైనాన్షియల్ అడ్వైస్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే చెప్తున్నారో అని వాళ్ళ విని మీరు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోకండి. మీరు కూడా కొద్దిగా నాలెడ్జ్ తీసుకోండి ఫ్రెండ్స్. నాలెడ్జ్ ఉంటేనే ఏదైనా విషయంలో బాగుంటుంది. అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.